ఫ్రెండ్స్, భారత ప్రజలకు భారీ హెచ్చరిక, జాగ్రత్తగా లేకపోతే ప్రాణాలు. ఈ విషయాలను తెలియాలనగా వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కరోనా మహమ్మారి మళ్ళీ తెరపైకి వచ్చింది, అందరినీ టెన్షన్ పెడుతోంది. ఈ మహమ్మారి కరోనా మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న ఈ కరోనా మహమ్మారి ఇండియాలో క్రమక్రమంగా పెరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ఇండియా వ్యాప్తంగా భారీగా కరోనా కేసులు నమోదు అవుతున్నాయి. గడిచిన 24 గంటల్లో 164 కొత్త కరోనా కేసులు నమోదయ్యాయి. ఈ 164 కరోనా కేసులలో ఎక్కువగా కేరళ రాష్ట్రంలో నమోదయ్యాయి. కేరళలో 24 గంటల్లోనే 69 కరోనా కేసులు నమోదయ్యాయి. అటు మహారాష్ట్రలో 44 కేసులు నమోదయ్యాయి. తమిళనాడు రాష్ట్రంలో 34 కొత్తగా కరోనా కేసులు నమోదైనట్లు హెల్త్ డిపార్ట్మెంట్ అధికారికంగా ప్రకటన చేసింది. ఓవరాల్ గా ఇప్పటి వరకు 257 కరోనా యాక్టివ్ కేసులు ఇండియా వ్యాప్తంగా ఉన్నట్లు అధికారిక ప్రకటన విడుదలైంది. కరోనా మహమ్మారి పట్ల టెన్షన్ అవసరం లేదని, జాగ్రత్త పాటిస్తే సరిపోతుందని అధికారులు చెబుతున్నారు. ఇలా జాగ్రత్తగా ఉండి బయట ఎక్కువగా తిరగకుండా చాలా జాగ్రత్త తీసుకోవడం వల్ల కరోనా మహమ్మారి నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుందని చాలా మంది చెబుతున్నారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.